ఉగ్రదాడులకు కుట్ర చేస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేశారు గుజరాత్ పోలీసులు. వీళ్లలో ఒక హైదరాబాదీ కూడా ఉన్నాడు. దేశంలో వివిధ ప్రాంతాల దాడులకు ఉగ్రవాదులు కుట్ర పన్నారు. దీంతో ఉగ్రవాదులకు సరైన అవసరమైన ఆయుధాలను సరఫరా చేస్తున్న ముగ్గురిని గుజరాత్లోని ఓ టోల్ ప్లాజా వద్ద అరెస్ట్ చేశారు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ATS. ముగ్గురు ఉగ్రవాదులు ఒకడైన సయ్యద్ అహ్మద్ మొయినుద్దీన్ హైదరాబాద్ వాసిగా గుర్తించారు. ఉగ్రదాడులకు కుట్ర చేస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేశారు గుజరాత్ పోలీసులు. వీళ్లలో ఒక హైదరాబాదీ కూడా ఉన్నాడు. దేశంలో వివిధ ప్రాంతాల్లో దాడులకు ఉగ్రవాదులు కుట్ర పన్నారు. దీంతో ఉగ్రదాడులకు అవసరమైన ఆయుధాలను సరఫరా చేస్తున్న ముగ్గురిని గుజరాత్లోని ఓ టోల్ ప్లాజా వద్ద అరెస్ట్ చేసింది ATS. వారిలో ఒకడైన సయ్యద్ అహ్మద్ మొయిద్దీన్ హైదరాబాద్ వాసిగా గుర్తించారు. మా క్రైమ్ ఇన్స్పెక్టర్ రమేష్ వైట్ల జాయిన్ అవుతున్నారు దీనికి సంబంధించి. రమేష్,
ఏదైతే దేశవ్యాప్తంగా దాడులు చేస్తున్న టెర్రరిస్ట్ దాడులు చేస్తున్న ప్లాన్ చేస్తున్న వాళ్ళని గుజరాత్ ఏటీఎస్ ని పట్టుకోవడం జరిగింది. మొత్తంగా దేశవ్యాప్తంగా ముగ్గురిని అరెస్ట్ చేస్తే వాళ్ళు హైదరాబాద్ సంబంధించిన ఒకరిని కూడా అరెస్ట్ చేశారు. హైదరాబాద్ సంబంధించిన సయ్యద్ అహ్మద్ మొయినుద్దీన్ కూడా అరెస్ట్ చేసి అటు ఏటీఎస్ టీం కూడా తీసుకొని పోవడం జరిగింది. దీంతో పాటుగా అటు మరొకరు ఏదైతే డాక్టర్ అహ్మద్ మొయినుద్దీన్, మహమ్మద్ సుహేల్ తో పాటు సయ్యద్ మొయినుద్దీన్ మొత్తం ముగ్గురు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ముగ్గురు కలిసి కూడా దేశవ్యాప్తంగా టెర్రర్ దాడులు అంటే ఉగ్ర దాడులు చేసేందుకు ప్లాన్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున అలజడులు సృష్టించాలి, దాడులు చేయాలి, Terror Attack చేయాలని ఒక ప్లాన్ చేస్తారు. అయితే దీనికి సంబంధించి గత కొంతకాలం నుంచి ఏటీఎస్ కు వస్తున్న ఇన్పుట్స్ ప్రకారం వాళ్ళ ముగ్గురు పైన నిఘా పెట్టి ఈ రోజు వాళ్ళ ముగ్గురు కూడా అరెస్ట్ చేసి కూడా రిమాండ్ పంపించింది. అయితే వీళ్ళు ఎక్కడెక్కడ దాడులు ప్లాన్ చేస్తారు, ఏ విధంగా ప్లాన్ చేస్తారు, ఎక్కడ దాడులు చేయబోతారు విషయం కూడా తాము కనుక్కోబోతున్నాం అనుకో అటు ఏటీఎస్ టీం చెప్తుంది. ఏదైనా కూడా ఒక టెర్రర్ సంబంధించిన ప్లాన్ ని ముందుగానే భగ్నం చేసి మొత్తంగా దాన్ని మొత్తంగా ఒక ముప్పును తప్పించినట్టుగా అయిందని చెప్పవచ్చు.
all right, thanks for the updates Ramesh. దేశవ్యాప్తంగా ఉగ్రదాడులకు కుట్ర పన్నారు ముగ్గురు. ఆ ముగ్గురిని అరెస్ట్ చేశారు గుజరాత్ పోలీసులు. వీళ్లలో ఒక హైదరాబాదీ కూడా ఉన్నాడు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉగ్రదాడులకు ఉగ్రవాదులు కుట్ర పన్నారు. వారికి అవసరమైన ఆయుధాలను సరఫరా చేస్తున్నారు ఈ ముగ్గురు. ముగ్గురిని గుజరాత్లోని టోల్ ప్లాజా వద్ద అరెస్ట్ చేసింది యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్. వారిలో ఒకడు సయ్యద్ అహ్మద్ మొయిద్దీన్ హైదరాబాద్ వాసిగా గుర్తించారు. మిగతా ఇద్దరిని మహమ్మద్ సుహైల్, ఆజాద్ సైఫ్గా గుర్తించారు. ఉగ్రవాదులు ముగ్గురు ఏడాది కాలంగా ATS నిఘాలో ఉన్నారు.